ఫ్రెండ్స్, నేనైతే మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే నిన్న అన్నయ్య వదినమ్మ వాళ్ళు వచ్చిర్రు కదా, నాకు వాళ్ళైతే ఎంత అభిమానం చూపించిరంటే నా మీద చెప్పలేనంత అభిమానం చూపించిర్రు. ఎందుకంటే నిన్న నేను ఊరు కాని ఊరు ఎక్కడనో బాపనెల్లంలో నార్కెట్ పిల్ల అవతల పోయిన పనికి నేను వచ్చిందాక నా కోసం ఎదురు చూసి, నేను వచ్చినాక ఒక తండ్రి తన బిడ్డని ఏ విధంగా దగ్గరికి చేరదీసుకొని ఏ విధంగా ఓదార్చుతాడో నిన్న అన్నయ్య వదినమ్మ వాళ్ళు నన్ను ఆ విధంగా ఓదార్చిర్రు. నా ప్రతి ఒక్క వీడియో చూస్తారంట వాళ్ళు. అయ్యో ఏంది స్వాతి ఇంత కష్టపడుతుంది, ఒక్కనాడు కూడా రెస్ట్ లేదు పాపం, స్వాతిని కలవాలి కలవాలని చాలా రోజుల నుంచి అనుకుంటారంట. ఆల్రెడీ ఒకసారి వచ్చిపోయారంట కానీ అడ్రస్ తెలియలేదంట. ఇక నిన్న మా ఊరు దగ్గరికి వచ్చి స్టేజ్ దగ్గర అడిగితే చిన్న పిల్లలు ఇక తీసుకొని వచ్చిర్రు మా ఇంటికి. ఇంటికి వచ్చినాక ఇక నా కోసం ఎదురు చూసిర్రు. నన్ను చూడగానే అసలు ఎక్కలేని ఆనందం వాళ్ళ కళ్ళల్లో పడ్డది. స్వాతి నువ్వు ఇంత కష్టపడతావమ్మా, నెల జీతగాళ్ళు గవర్న చేసే వాళ్ళకు కూడా ఆదివారాలు సెలవులు ఉంటాయి, నీకు ఒక్కనాడు సెలవు ఉండదు, నువ్వు నీ ఆరోగ్యం చూసుకో జాగ్రత్త, అట్లా చెయ్యకురా పని, కొద్దిగా నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి, ఇంతగానో కష్టపడుతున్నావు, నిన్ను చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. మా చిన్నతనంలో మా అమ్మ మా నాన్న కూడా సేమ్ నువ్వు కష్టపడ్డట్టే కష్టపడ్డారు. ఇప్పుడు నిన్ను చూస్తున్నా, ఈ జనరేషన్లో ఇంత కష్టం చేసే అమ్మాయిని మేము ఎన్నడూ చూడలేదు, నువ్వే చూడడం, నువ్వు మస్తు కష్టపడుతున్నావురా, మేము సపోర్ట్ చేస్తామని అన్నారు. మెయిన్ ఏంటంటే మా ఆయనకు కూడా కొద్దిగా బుద్ధి చెప్పిర్రు, ఇక నీ ఇంటికి మూల స్తంభం నీ భార్య, తను లేకపోతే నీ ఇల్లు లేదు, తను మస్తు కష్టపడుతుంది, నువ్వు కూడా ఎంతో కొంత తనకి హెల్ప్ చెయ్యి, పని చెయ్యి, తను పొద్దున్న పోతుంది వచ్చేసరికి చీకటి అవుతుంది కదా, ఇంట్లో ఏయో చిన్న చిన్న పనులన్నా నువ్వు చేయాలి అని చెప్పిండు. ఏంటంటే నాకు ఒక తండ్రి లెక్క అనిపించింది అన్నమాట, మా నాన్న ఉంటే ఈ విధంగానే అడిగేవాడు చేసేవాడు అన్నట్టుగా అనిపించింది. మస్తు ధైర్యం అనిపించింది. ఎందుకంటే ఎవరు కూడా ఇంతవరకు అట్లా అడగలేదు, నువ్వు స్వాతికి సపోర్ట్ ఉండాలి మంచిగా చేయాలని అడిగిర్రు. నాకు ఒక తండ్రి లెక్క అనిపించిండు. నా పిల్లలకు కూడా సహాయం చేసిండు, ఎంతో కొంత వాళ్ళకు తోచినంత సహాయం చేసిండ్రు. నాకైతే అన్నయ్య వాళ్ళు నా పిల్లలకు కొంత అమౌంట్ అయితే ఇచ్చిర్రు, నువ్వు పిల్లల్ని మంచిగా చూసుకో అని అమౌంట్ అయితే ఇచ్చిర్రు, నాకు ధైర్యం ఇచ్చిర్రు, నీకు ఏ హెల్ప్ కావాలన్నా మేమున్నాము, ఈ అన్నయ్య ఈ వదినమ్మ ఉండ్రు మర్చిపోకు అని వాళ్ళైతే అన్నయ్య వాళ్ళు నెంబర్ ఇచ్చిపోయారు. నీకు ఏ చిన్న హెల్ప్ కావాలన్నా ఒక్క ఫోన్ కొట్టు మేము చేస్తామని అన్న ధైర్యాన్ని అయితే నాకు ఇచ్చిర్రు. ఫ్రెండ్స్, ఇంత మంచి వాళ్ళతో స్నేహం కుదిరినందుకైతే నేను చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే నాకు సపోర్టు అమ్మ తమ్ముడు తప్ప నాకు సపోర్ట్ ఎవరు లేరు. వాళ్ళు నేనున్నా అని నాకు భరోసా ఇచ్చిర్రు. చాలా సంతోషం అవుతుంది. నా కష్టాన్ని మీరందరూ ఆదరించి నాకు మంచి కామెంట్స్ నన్ను మంచిగా ముందుకు తీసుకెళ్తుర్రు. మీ అందరికి కూడా చాలా చాలా thank you friends. ఈ పేద రైతుని ఒక స్థాయికి నేను అనుకున్న గమ్యానికి చేరాలి.
అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. నేను మీ రైతు బిడ్డ స్వాతి అగ్రికల్చర్. జై జవాన్, జై కిసాన్.